ఖమ్మం నగర్ సంజయ్ అనే ఒక అబ్బాయిని మర్డర్ చేశారు. ఈ సంజయ్ అనే వ్యక్తి మర్డరు చాలా అంటే చాలా మిస్టరీగా అయితే మారింది. అసలు చిన్న క్లూ కూడా దొరకకుండా ఉంది ఇప్పుడు పోలీసులకైతే. అసలు ఈ సంజయ్ అనే అబ్బాయిని ఎందుకు చంపారు? అసలు ఎవరు చంపారు? ఈ సంజయ్ అనే అబ్బాయి చనిపోయే ముందు వాయిస్ మెసేజ్ వాళ్ళ అన్నకు పెట్టాడంట. ఆ వాయిస్ మెసేజ్‌లో ఏముంది? సంజయ్ అనే అబ్బాయి అసలు బయటికి ఎందుకెళ్ళాడు? ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానెల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకొని మా వీడియో అనేది లైక్ చేసుకోండి. వీడియోలోకొస్తే సంజయ్ గురించి వచ్చేసరికి సంజయ్ బీటెక్ పూర్తి చేసుకొని హైదరాబాద్‌లో అయితే కోర్సెస్ అంటే ట్రైనింగ్స్ అయితే తీసుకుంటున్నాడు. అయితే వాళ్ళ అన్న వచ్చేసి జ్ఞానసాయి. అయితే ఈ జ్ఞానసాయి ఒక చ స్టడీ మొత్తం అయిపోయినాక ఒక ప్రైవేట్ జాబ్ అయితే చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఒకటే దగ్గర హైదరాబాద్‌లో ఉండేవాళ్ళు. అయితే సంక్రాంతి వచ్చింది కదా అని చెప్పి సంక్రాంతి రోజున అంటే ట్వెల్త్‌న సంజయ్ అనే వ్యక్తి వాళ్ళ అన్నకు నేను ఇలా ఇంటికెళ్తున్నానని చెప్పి ట్వెల్త్ రోజున అతను బస్ ఎక్కి ఇంటికెళ్ళిపోయాడు. ఏదైతే ఖమ్మం ఉంటుందో అక్కడికి ఈ సంజయ్ అనే వ్యక్తి ఎళ్ళిపోయాడు. అయితే అదే రోజు నైట్ ఎవరైతే జ్ఞానసాయి ఉంటుండో సంజయ్ వాళ్ళ బ్రదరు సంక్రాంతి అని చెప్పి హైదరాబాద్ నుంచి ఇంటికెళ్ళిపోతుండు. ఆ జ్ఞానసాయి ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాక వాళ్ళ తమ్మునికి ఎవరైతే సంజయ్ ఉంటుండో అతనికి ఫోన్ చేసి నేను ఇలా వస్తున్నాను అని అంటే, సరే అన్న నేను బైక్ తీసుకొని వస్తా, నువ్వు అటు సైడ్ ఉండు బస్ స్టాండ్ వరకు ఖమ్మం బస్ స్టాండ్ వరకు అని చెప్పి సంజయ్ ఫోన్‌లో చెప్పాడంట.